హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో నారికేళ దీపం వెలిగించే విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పంచాంగంలో కార్తీక మాసంకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ కార్తీక మాసంలో ఏ ఇంట చూసినా శివనామస్మరణ మాత్రమే వినిపిస్తుంది. అలాగే దేవాలయాల్లో ఎక్కడ చూసినా సరే కార్తీక దీపాలు వెలుగుతూ ఉంటాయి. ఈ కార్తీక మాసంలో చేసే పూజల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. అయితే ఇంతటి పవిత్రమైన ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా వెలిగించాల్సిన దీపం ఒకటి ఉంది. ఆ దీపం ఏమిటంటే నారికేల దీపం. కొబ్బరికాయతో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అంటారు. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. ఆ పరమేశ్వరునికి మూడు కళ్ళు ఉన్నట్లే కొబ్బరి చిప్పకు కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే మీ ఇంట్లో కొబ్బరికాయ దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి ఆ శివుని ఆశీర్వాదం లభించి మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. కొబ్బరికాయ దీపం ఎలా వెలిగించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి అన్న విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అష్టైశ్వర్యాలను, సకల సంపదలను చేకూర్చే ఏకైక దీపం ఈ కొబ్బరికాయ దీపం. శివునికి ఇష్టమైన కార్తీక సోమవారం రోజు కొబ్బరికాయ దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే నెరవేరుతాయి. అంతటి శక్తి ఈ కొబ్బరికాయ దీపానికి ఉంటుంది. కాబట్టి కార్తీక మాసంలో ఏదైనా ఒక కార్తీక సోమవారం రోజు ప్రతి ఒక్కరూ ఈ కొబ్బరికాయ దీపాన్ని వెలిగించండి. ఇంట్లో అయినా సరే, దేవాలయంలో అయినా ఈ కొబ్బరికాయ దీపాన్ని వెలిగించవచ్చు. కొబ్బరికాయ దీపాన్ని వెలిగించే రోజు ఉదయాన్నే నిద్రలేచి తల స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. కొబ్బరికాయ దీపం వెలిగించే స్త్రీలు చేతుల నిండుగా గాజులు వేసుకొని, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని, కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజను ప్రారంభించాలి. ముందుగా మీ పూజ గదిలో ఉండే శివపార్వతుల పటానికి గంధంతో బొట్లు పెట్టాలి. ఆ తర్వాత శివునికి ఇష్టమైన జిల్లేడు పూలను, గన్నేరు పూలను, పారిజాత పూలు, శంకు పూలతో శివుడిని అలంకరించాలి. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. పారిజాత పూలతో శివుడిని పూజిస్తే అఖండ రాజయోగం వరిస్తుంది. శంకు పూలతో శివుడిని పూజిస్తే అప్పుల సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. శివపార్వతుల పటం ముందు బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి ఆ ముగ్గు పైన ఒక ప్లేట్ కానీ విస్తరాకు కానీ పెట్టండి. ఆ తర్వాత ఆ ప్లేట్ పైన 3 గుప్పిళ్ళ బియ్యం పోసి ఆ బియ్యం పైన ఒక కొబ్బరి చిప్పను పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి దీపారాధన చేయాలి. ముందు ఒక కొబ్బరికాయను తీసుకొని శివపార్వతులకు నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను 2 సమాన భాగాలుగా పగలగొట్టాలి.
అందులో ఉన్న కొబ్బరి నీళ్లను ఒక గ్లాస్లో పోసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 3 కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకొని పీచు మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం పైన పెట్టి ఆ చిప్పకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి అందులో నువ్వుల నూనెను కానీ ఆవు నెయ్యిని కానీ పోసి ఒత్తులు వేసి 3 జ్యోతులను వెలిగించాలి. 2 ఒత్తులను ఒకటిగా కలిపి ఒక జ్యోతిగా వెలిగించాలి. ఇలా 6 ఒత్తులతో 3 జ్యోతులను వెలిగించాలి. తర్వాత కొబ్బరి దీపానికి పూలను సమర్పించాలి. ఇలా కొబ్బరికాయ దీపం వెలిగిస్తే సాక్షాత్తు ఆ శివపార్వతులు ప్రత్యక్షమవుతారని పండితులు చెబుతున్నారు. కాబట్టి కొబ్బరి దీపానికి నమస్కారం చేసుకుని మీ మనసులో ఉన్న కోరికలను ఆ పరమేశ్వరునికి చెప్పుకొని మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలని ఆ పరమేశ్వరునికి నమస్కారం చేసుకోండి. గ్లాస్లో పక్కన పెట్టుకున్న కొబ్బరి నీటిని నైవేద్యంగా శివునికి సమర్పించవచ్చు. చివరిగా కొబ్బరి దీపానికి హారతి ఇచ్చి శివపార్వతులకు నమస్కారం చేసి 5 ప్రదక్షిణలు చేసి పూజను ముగించాలి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారం రోజు ఈ నారికేల దీపం కనుక వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అంతేకాకుండా మీ కష్టాలన్నీ తీరిపోయి అఖండ రాజయోగం లభిస్తుంది. కార్తీక సోమవారం రోజు ఈ దీపం వెలిగించడం కుదరకపోతే కార్తీక మాసంలో ఏ రోజైనా సరే ఈ కొబ్బరికాయ దీపాన్ని వెలిగించవచ్చు. ప్రతి కార్తీక సోమవారం రోజు ఇంట్లో పూజ చేసి ఉపవాసం ఉంటే కోటి సోమవారాల ఉపవాసం ఉన్నట్టే అని వేద పండితులు చెబుతున్నారు.